Hi friends, welcome to our channel P N R Food. ఈరోజు మనము బ్యాచిలర్స్ కోసమైతే స్పెషల్గా వెజ్ పులావ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గా స్టార్టర్స్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, ఈ వెజ్ పులావ్ని ఏ విధంగా చేసుకోవాలి ఈజీ వేలో మీకు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి ఎట్లా వచ్చిందనేది. ముందుగా ఒక స్ప్రింగ్ ఆనియన్, ఒక పెద్ద పెద్ద సైజు క్యారెట్ అండ్ ఒక టమాటో అండ్ ఒక ఆనియన్, అదేవిధంగా ఒక ఆలుగడ్డ, ఇవన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వెజ్ పులావ్లో ఇవన్నీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వీటితో పాటు పల్లీలు, శనగపప్పు అండ్ పచ్చి బఠానీలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయ అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కానీ ఆనియన్ కానీ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్యారెట్ వేసేసుకోవాలి. క్యారెట్, ఆనియన్ అండ్ టమాటో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా యాడ్ చేసేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ లేకపోతే పసుపు యాడ్ చేసుకోండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసి యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అట్లా మూత పెట్టేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆ రైస్ వాటర్ ఇందులో వేసేసి రైస్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసి ఇంకా కొంచెం సాల్ట్ పడిద్ది అనుకుంటే టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నం మొత్తం అయిన తర్వాత సాల్ట్ వేసుకుంటే బాగుండదు, అది కలవదు కూడా. సో ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనించుకుంటే ఇగో ఈ విధంగా ఉడికిపోతుంది. ఇంకా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి, లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా అండ్ టేస్టీగా ఉండే వెజ్ పులావ్ రెడీ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.